Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మా సాలూన్లో కస్టమర్లకు హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా అవ్వడానికి, అలాగే హెయిర్ రూట్స్ అనేవి స్ట్రాంగ్ అవ్వడానికి న్యాచురల్గా హెయిర్ గ్రోత్ మాస్క్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. దానికి ముందుగా మనకు కావాల్సింది మందారం పౌడర్. మీ దగ్గర ఫ్రెష్కి ఫ్రెష్ మందారం పూలు ఉన్నా పర్వాలేదు, ఇక్కడ డ్రై పౌడర్ మేము యూజ్ చేస్తున్నాము. ఈ మందారం పౌడర్ అనేది మన హెయిర్ని స్ట్రాంగ్ చేస్తుంది, మన హెయిర్ రూట్స్ అనేవి బలంగా మారడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ కూడా ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేయడానికి మందారం అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇందులో మనము పెరుగును కూడా యాడ్ చేసుకుందాము. పెరుగు తలలోని వేడిని తగ్గిస్తుంది, చుండ్రును తగ్గించడంలో కూడా ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. మన హెయిర్కి కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది. పెరుగును కూడా టూ స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో మనము మెత్తగా ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. రైస్ వల్ల హెయిర్ అనేది సాఫ్ట్గా షైనీగా తయారవుతుంది. డల్గా ఉన్న హెయిర్కి షైన్ని అందిస్తుంది, పొడిబారకుండా మన హెయిర్ని కాపాడుతుంది. ఇందులో వాటర్ యాడ్ చేయకుండా ఇలా పెరుగును మాత్రమే యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ అయ్యేలాగా దీన్ని మనము గ్రైండ్ చేసుకుందాము. ఇలా చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనము ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ని కూడా యాడ్ చేసుకుందాము, అది కొబ్బరి నూనె. మీరు ఏ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తారో ఆ హెయిర్ ఆయిల్ని ఇందులో మనము టూ స్పూన్స్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకొని దీన్ని మన హెయిర్ రూట్స్ మొత్తానికి అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఈ మాస్క్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. దీన్ని వారంలో రెండు సార్లు యూజ్ చేయడం వల్ల మనకు రిజల్ట్స్ అనేవి ఫాస్ట్గా తెలుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి న్యాచురల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.